అండి అందరు బాగున్నారా? ఈ చేతిలోది ఏంటి అనుకుంటున్నారా? టీవీ కవర్ అన్నమాట. ఇప్పుడైతే టీవీలు ఎవరో కప్పట్లేదు. ఇప్పుడు టీవీలు కూడా వేరే కదండి. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మా చిన్న కల్లిందన్నమాట ఊలుతాడుతోటి. చాలా బాగుంది కదా. అయితే ఇప్పుడు ఊలుతోటి పని ఉందన్నమాట. అంటే ఊళ్ళని తాడుతోటి పని ఉంది. మా మేనకోడలు నిన్న అత్తయ్య నీతో పని ఉంది అంది అన్నా కదండి. అయితే నిన్న పొద్దున్న టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత నేను పిచ్చి దానిలో ఉన్నా, ఎలా పడితే అలా ఉన్నమాట. సర్లే ఇంకా అడిగారు కదా అనేసి చేసి పెడతాను అన్నాను. అయితే వీళ్ళు విడిగా కొనుక్కున్నారు. మా అక్షయ్ అయితే విడిగా కొనుక్కుందండి. 100 రూపాయలు అంట ఈ ఉంగరాలన్నీ. ఈ రెండు అంటే పచ్చ కలర్ని పసుపు కలర్ కలిపి 15, ఉత్తి పింక్ కలర్ 15. అత్తయ్య నువ్వు ఒక 30 అల్లి పెట్టు ఫ్రెండ్షిప్ బ్యాండిల్స్ అందమాట. అయితే ఇగోండి నేను 30 అయితే అల్లలేదు, ఎందుకంటే నా దగ్గర ఉన్న ఊలెన్ తాడు సరిపోలేదు. చాలామందికి తెలుస్తుంది ఏంటంటే ఈ గొలుసు కుట్టు వేసి రెండు వైపులు ముడేసాను. వాళ్ళ దగ్గర ఉన్న పూసలతోటి ఇలా గమ్మెట్టి అతికిచ్చేసారు. మా అదే అక్షయ్ అని గీతిక మాట. ముందుగా అయితే గీతిక అక్షయ్ కడుతుంది, తర్వాత అక్షయ్ ఏమో గీతిక కడుతుందన్నమాట. ఇలా వీళ్ళిద్దరు జరుపుకున్నారన్నమాట. నిన్నంతా కూడా వీళ్ళిద్దరు అసలు